అనగనగా ఒక మహానగరం, అదే హైదరాబాదు. ఆ హైదరాబాద్ నగరంలో రఘు అనే ఒక యువకుడు ఉండేవాడు. వయసు ఇరవై ఆరు. ఒక చిన్న ప్రైవేట్ కంపెనీలో కొరియర్ బాయ్గా పనిచేస్తున్నాడు. అతను నెలకి పదివేలు సంపాదిస్తున్నాడు. చిన్న వయసులోనే ఎన్నో కష్టాలు, ఎన్నో కలలు, ఎన్నో ఆశలు. కానీ పరిస్థితులు అతనికి వ్యతిరేకంగా ఉన్నాయి. కుటుంబం అప్పుల్లో మునిగిపోయింది. సుమారు యాభై లక్షల రూపాయలు అప్పులు తలపై ఉన్నాయి. ప్రతిరోజు ఆఫీస్కి వెళ్ళినా తిరిగి వచ్చిన ఒకే ఒక ఆలోచన, ఎలా నేను ఈ అప్పుల నుంచి బయటపడతాను, అసలు దేవుడు ఎక్కడ ఉన్నాడు, ఎందుకు నా ప్రార్థన వినటం లేదు అని. ఆ సమయానికి గణేష్ చతుర్థి వచ్చింది. వీధులన్నీ పూలతో దీపాలతో అలంకరించబడి ఉన్నాయి. డప్పుల శబ్దం, మంత్రాల గానం, చుట్టూ పండుగ వాతావరణం. ఒకరోజు లడ్డూని వేలంపాట వేయటానికి నిర్ణయించుకున్నారు. ఆ విశేష గణేష లడ్డు ధర ఏడు వేల ఐదు వందలు అనే బోర్డు ఉంది. రఘు చూసి ఆశ్చర్యపోయాడు. ఓహో, ఇంత పెద్ద లడ్డు ఇంత ఖరీదు! దీనిని నేను కొని గణేశుడికి సమర్పిస్తే ఆయన నా మీద కరుణ చూపుతాడు, అప్పులన్నీ తొలగిపోతాయని అనుకున్నాడు. ఆ ఆలోచన ఒక్కసారిగా అతని మనసులోకి వచ్చింది. అతని నెల జీతం పదివేల రూపాయలు మాత్రమే. ఇంట్లో ఖర్చులు, తల్లిదండ్రుల మందులు, బస్ ఛార్జీలు అన్నీ చూసుకుంటే చేతిలో మిగిలేది చాలా తక్కువ. అయినా కూడా తనను తాను మోసం చేసుకుంటూ గణేశుడు సంతోషిస్తే చాలు, అవన్నీ సమస్యలు పోతాయి, అప్పులు కూడా తగ్గిపోతాయి, ఇది పెట్టుబడే కదా అని అనుకున్నాడు. అలా అనుకొని ఏడు వేల ఐదు వందల రూపాయలకి లడ్డు కొనేశాడు. చేతిలో మూడు వేల రూపాయలు మాత్రమే మిగిలాయి. లడ్డూని ఇంటికి తీసుకువచ్చాడు. తల్లి ఆశ్చర్యపోయింది. రఘు, నువ్వు ఇది ఎంతకు కొన్నావు? అమ్మ, గణేశయ్య కోసం నేను ఏడు వేల ఐదు వందల రూపాయలు పెట్టి లడ్డు కొన్నాను. ఆయన సంతోషిస్తే మన దుస్థితి మారిపోతుంది కదా అన్నాడు. తల్లి కన్నీళ్లు పెట్టుకుంది. బాబు, నీ భక్తి బాగానే ఉంది, కానీ మనం అప్పుల్లో మునిగిపోయాం. ఇంట్లో అన్నం పెట్టడమే కష్టమైంది. ఇది ఏమి పిచ్చి పని చేసావు బాబు? రఘు కోపంగా ఇలా అన్నాడు. అమ్మ, నీకు అర్థం కాదు, దేవుడు మన పరిస్థితి మార్చేస్తాడు. నేను ఆయనను పరీక్షిస్తున్నాను అన్నాడు. తల్లి నిశ్శబ్దంగా కన్నీళ్లు తుడుచుకుంది. గణేష విగ్రహాన్ని తీసుకొచ్చి లడ్డూని ఆయన ముందు పెట్టాడు. పొరుగువారు వచ్చి చూసి ఆశ్చర్యపోయారు. కొందరు పొగడ్తలు చెప్పారు. వావు రఘు, నీ భక్తి గొప్పది. ఇంత ఖరీదైన లడ్డూని నువ్వే వేలంపాట వేసుకున్నావా? ఇది చాలా ఆశ్చర్యంగా ఉందే. అందరి మధ్య రఘువుకు గర్వం కలిగింది. కానీ అంతరంగా మాత్రం ఒక గందరగోళం. ఎందుకంటే జేబులో మూడు వేలే ఉన్నాయి. నెల మొత్తానికి ఈ మూడు వేలు ఎలా సరిపోతాయని ఆలోచిస్తున్నాడు. ఆ రాత్రి పూజ చేసి నిద్రపోయాడు. నిద్రలో ఒక అద్భుత స్వప్నం. గణేశుడు జీవంతో తన ముందుకు వచ్చాడు. అతని పెద్ద పెద్ద చెవులు కదులుతున్నాయి, కళ్ళల్లో కరుణ. గణేశుడు గంభీరంగా ఇలా అన్నాడు. రఘు, నువ్వు ఈరోజు ఏం చేశావో తెలుసా? నీ భక్తిని నిన్ను చూసి ఆనందించను. ఎందుకంటే నీ బుద్ధిని చూసి విచారించాను. భక్తి అంటే పిచ్చి ఖర్చు కాదు, కష్టపడే ధైర్యం.
రఘు ఆశ్చర్యంగా ఇలా అన్నాడు, గణేష, నేను మీ మీద ప్రేమతోనే లడ్డూని వేలంపాటలో కొన్నాను, అది తప్ప అని అడిగాడు. గణేశుడు చిరునవ్వుతో, బాబు, నేను నీ లడ్డూ తినడానికి ఇక్కడ లేను. నా సంతోషం నీ మంచితనంలో ఉంది, నీ నిజాయితీలోనే ఉంది, నీ కష్టంలో ఉంది. నీ దగ్గర అప్పులు ఉన్నాయి, జీతం తక్కువ. అప్పుడు ఇంత ఖరీదైన లడ్డు కొనటం భక్తి కాదు, మూర్ఖత్వం. నువ్వు ఇలా చేస్తే అప్పులు పెరుగుతాయి, సమస్యలు కూడా పెరుగుతాయి. రఘు చాలా బాధగా ఇలా అన్నాడు, అయితే నేను మీకోసం ఏం చేయాలి గణేష? నేను ఏమీ చేయలేకపోతున్నాను కదా. గణేశుడు ఇలా అన్నాడు, నాకు కావాల్సింది నీ పనిలో నిజాయితీ, ధర్మం. శ్రద్ధ పెట్టు, చదువు కొనసాగించు, కొత్త నైపుణ్యాలు నేర్చుకో. అప్పులు ఒక్కొక్కటిగా తీరుతాయి. నువ్వు అమ్మకు తోడుగా నిలవాలి, కుటుంబానికి భరోసాగా ఉండాలి. అదే నువ్వు నాకు ఇచ్చే నిజమైన నైవేద్యం. రఘు కళ్ళల్లో కన్నీళ్ళు. గణేష, క్షమించండి, నేను తప్పు చేశాను. ఇకపై నిజాయితీగా కష్టపడి పనిచేస్తాను. మీ ఆశీర్వాదం నాతో ఉండాలి. గణేశుడు ఆశీర్వదిస్తూ ఇలా అన్నాడు, నేను ఎల్లప్పుడూ నీతోనే ఉన్నాను, గుర్తుపెట్టుకో. దేవుడు పరీక్షించడమే కాదు, మనం కష్టపడే ప్రతి క్షణం దేవుడికి పూజ చేసినట్టే. అలా చెబుతూ స్వప్నంలోంచి మాయమయ్యాడు. రఘు లేచాడు. తెల్లవారింది. గుండెల్లో కొత్త వెలుగు. అప్పుడు అర్థమైంది, భక్తి అంటే ఖరీదైన వస్తువులు కాదు, నిజాయితీ, కృషి, ధైర్యం. తర్వాత రఘు తన జీవితాన్ని మార్చుకున్నాడు. ఖర్చులు తగ్గించాడు, అదనపు పని చేశాడు, చదువులు కూడా కొనసాగించాడు. నెమ్మదిగా అప్పులు తగ్గుతూ వచ్చాయి. ముఖ్యంగా తన గుండెల్లోనే గణేశుడు ఎల్లప్పుడూ ఉన్నాడనే నమ్మకం కలిగింది. ఈ కథ మనకు చెప్పే సందేశం ఏంటో చూద్దాం. భక్తి అంటే మూర్ఖపు ఖర్చు కాదు. దేవుడు మన మంచితనంలో ఉన్నాడు, నిజాయితీలో ఉన్నాడు. వీటితోనే దేవుడు సంతోషిస్తాడు. పెద్ద ఖరీదైన బహుమతులు ఇవ్వటం కాదు, చిన్న మంచి పనులు చేయటం దేవుడికి ఆనందం. ఒక జీవి ఆకలి తీర్చడం అంతకంటే ప్రీతి. నిజమైన భక్తి అంటే బాధ్యతలు నిర్వర్తించడం, కష్టపడి జీవితాన్ని మార్చుకోవటం. ఇప్పుడు మీరు విన్న కథ నిజంగా జరిగింది. ఇది నా స్నేహితుడు నాకు చెప్పాడు. అతని ఊర్లో ఒక అబ్బాయి ఉన్నాడంట. ఆ అబ్బాయి వాళ్ళకి దాదాపు యాభై లక్షల పైగానే అప్పులు ఉన్నాయంట. అతనికి పదివేల జీతం మాత్రమే. కానీ గణేశుడి వేలంపాటలో ఏడు వేల ఐదు వందలు పెట్టి లడ్డూని వేలంపాటలో కొన్నాడంట. వాళ్ళకి నిజంగానే యాభై లక్షల పైగా అప్పులున్నాయంట. వాళ్ళ నాన్నగారు చనిపోయారు. వాళ్ళ అమ్మ అని తనే ఉంటున్నాడు. ఆ అబ్బాయితో మేము చాలా చెప్పి చూసాం, ఎందుకు ఇలాంటి పిచ్చి పని చేసావని. కానీ ఆ అబ్బాయి మూర్ఖంగా చెప్పిన మాట ఇదే, గణేశుడు చూసుకుంటాడు, నా అప్పులను తీరుస్తాడు అని. ఈ కథలో మనం నేర్చుకున్న సందేశాన్ని ఆ అబ్బాయికి ఆల్రెడీ చెప్పేశాం. ఆ అబ్బాయి కన్నీళ్ళు పెట్టుకున్నాడు, కానీ నిజాన్ని తెలుసుకున్నాడు. నిజమే, దేవుడు మనం చూపించే ప్రేమకి భక్తికి లొంగుతాడు, కానీ మనం చూపించే డబ్బుకి మూర్ఖమైన ప్రేమకి లొంగడు. ఇదే తెలుసుకోండి. దేవుడు నిజంగా మనం ఇచ్చే ఖరీదైన కానుకలకి లొంగడు, నిస్వార్థమైన భక్తికి నిస్వార్థమైన ప్రేమకి మాత్రమే లొంగుతాడు. నువ్వు కోట్లు కోట్లు ఇచ్చి బహుమతులు కొన్నావా అని కాదు, ఒక చిన్న జీవి ఆకలిని తీర్చావా అని చూస్తాడు. నీ భక్తి ధనంలో కాదు, నీ మనసులో ఉండాలి. దేవుడికి మూర్ఖంగా పరీక్ష పెట్టడం కాదు, నీ జీవితాన్ని నువ్వు మార్చుకోవాలని నిర్ణయించుకుంటే ఆ భగవంతుడే నీతో తోడుగా వచ్చి నీకు సాయం చేస్తాడు. ఇది గుర్తుపెట్టుకో.
Thanks for watching. మీరు కొంచెం సబ్స్క్రైబ్ చేయడం వల్ల నాకు కొంచెం మోటివేషన్లో ఉంటుంది, సపోర్ట్లో ఉంటుంది. So do subscribe and thanks again.
ఆదివగం రుద్రా ఉపశ్రితాః ఏ వృక్షేషు సస్పింజరా నీలగ్రీవా విలోహితాః ఏ భూతానామధిపతయో విశిఖాసః కపర్దినః ఏ
Decode Indian traditions. మనం మాట్లాడుకునే ప్రతి టాపిక్ మన ఆచారాలు ఎందుకు వచ్చాయి, కాల గమనంలో ఎందుకు ఇవన్నీ మోడిఫై అయిపోయాయి, దాని వెనకాల ఉన్న సైంటిఫిక్ రీజన్స్ ఏంటి, ఇవన్నీ మనం డీకోడ్ చేద్దాం. మనం పాటించే చిన్న ఆచారం దగ్గర నుంచి జరుపుకునే పెద్ద పెద్ద ఫెస్టివల్స్లో కూడా చాలా నిగూఢమైన జ్ఞానం ఉంది. అవన్నీ ఊరికే పుక్కటి పురాణాల నుంచి తీసుకున్నవి కాదు, ఉత్తికే సెలబ్రేషన్స్లో జరుపుకోవడానికి అంతకంటే కాదు. వాటిలో చాలా వరకు నాలెడ్జ్ ఉన్నాయి, సైంటిఫిక్ రీజన్స్ ఉన్నాయి. పర్టికులర్గా మనం వాటిని తెలుసుకుందాం. ఈరోజు టాపిక్
ఆదివగం రుద్రా ఉపశ్రితాః ఏ వృక్షేషు సస్పింజరా నీలగ్రీవా విలోహితాః ఏ భూతానామధిపతయో విశిఖాసః కపర్దినః ఏ.